ఏ ఇలా ఫుల్ బోర్ కొడుతుంది.
గట్టి.
అంజలి వాళ్ళ ఇంటికి పోదాం, ఏం చేస్తాను పోయి అయితే చూద్దాము. ఫుల్ ఎండ కొడుతుంది. ఈ ఎండ పాడు కాదు, ఎంతగానో కొడుతుందో ఏమో. అబ్బా, మనుషుల పానాలు తీసేటట్టున్నది ఈ ఎండ. అబ్బా.
అగో ఎటు పోతా ఎటు పోతున్నవే?
నేను ఇలా
మీ ఇంటికి వచ్చిన.
అవునా, ఇవాళ టెన్త్ రిజల్ట్ కదా, స్వాతి వాళ్ళ ఇంటికి పోయేద్దాం పా.
అవునా? ఆ, పోదాం
దా తొందరగా పోదాం.
ఎవరు? సరే మా ఇంటి
స్వాతి ఏం చేస్తుందో చూసుకుంటా, చూస్తా చూసేద్దాం పా. ఇక పావే పా, తొందర పోదాం, ఎండ బాగా కొడుతుంది. అమ్మో ఎండకు చచ్చిపోతున్నాం. స్వాతి ఏం చేస్తున్నావే?
స్వాతి.
ఏం చేస్తున్నావే స్వాతి? ఇలా టెన్త్ రిజల్ట్ కదా,
ఏం లేదు, రిజల్ట్ అనే చూస్తాను.
భయం అయితే లేదా?
భయం అవుతుంది కాబట్టి కూర్చొని ఉన్నాను.
అందరం ఒక దగ్గర కూర్చొని చూసుకుందామని వచ్చినాం.
సాత్విక వాళ్ళ ఇంటికి పోదాం.
ఆ,
బాయ్ స్వాతికి ఏం
ఆ ఫోన్ లక్ష చేయమంటున్నానే.
ఇదేంటి పిసరా దీనికి ఏమన్నా అష్టచమ్మ గిట్ల ఆడతారు?
పిస పిస గిట్ల లేచిందా?
నేను అందరం
అష్టచమ్మ ఆడుతుంది రిజల్ట్ పెట్టుకొని.
నిజంగానే ఆడతాను అనే.
ఏ ఇలా రిజల్ట్ పెట్టుకుని నేను ఎప్పుడన్నా అష్టచెమ్మ ఆడతానా అనే?
స్వాతిక టైం ఎంత అవుతుంది? రిజల్ట్ వస్తుంది.
టెన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది.
ఇంకేంది ఇక రిజల్ట్ చూసుకుందాం దానికి ఒకసారి.
సరే పటుల్లి మరి కూర్చోది.
లింక్ ఓపెన్ అవుతా అన్నా?
ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే లింక్ ఓపెన్ అవుతుంది.
సరే చూడనైతే చూడు.
ఆగో ఫైవ్ మినిట్స్ కానీ ఆఫ్ వీడియో.
హాల్ టికెట్ నెంబర్ చెప్పే.
ఏ నాకు చెప్పాలి దాన్ని చూడు.
ఏ నాదద్దు, నాది ఏ నాకు నాకద్దు.
నేనే నేనే చూసుకుంటా. అబ్బా నేనైతే పాస్ అయింది. నీ చెప్పు హాల్ టికెట్ నెంబర్. ఏదో ఒకటి.
Four one five one six
ఏ ఇంకేం పాస్ అయినావుగా నువ్వు చెప్పే.
అనే
నాకన్నా ఎక్కువ నీకు మాట్లాడితే దావతిస్తావు.
నా Four three five last number.
అనే టిల్లు నేను ఫెయిల్ అయితే నన్ను భయం అవుతుంది నాకు.
ఏ నువ్వు ఫెయిల్ ఎందుకు అవుతావు, పాస్ అవుతావు చూడు, నేను చెప్తాను కదా.
ఏమో నేమో నా యొక్క ఎగ్జామ్ మంచిగా రాయలేదు నీకు చెప్పినా కదా.
అవునే.
నువ్వు కూడా పాస్ అయినావుగా ఆయన.
ఏ
నీకు చెప్పు హాల్ టికెట్ నెంబర్.
అనే నాది అద్దే నేను ఫెయిల్ అయితే.
అరే చెప్పే, చూసుకొని ఫెయిల్ అవుతాను ఎట్లా డిసైడ్ అవుతాను.
సరే చూడే టూ ఫోర్ జీరో త్రీ ఎక్కడ పోతే చదువు వచ్చిందనేమో ఫెయిల్ అయినా చదువు రాని వాళ్ళు అందరేమో పాస్ అయ్యారు.
చెప్పాలా కదా.
మా వాడ కట్టుల మా అమ్మ నాన్నలు నా ఇజ్జత్ తీస్తారే. మా అమ్మ నాన్నలు అయితే నన్ను బతకనియరే. నేను పోయి వేసుకుంటాను.
రిజల్ట్ వచ్చింది కదా, మరి దావత్ ఇవ్వాలి.
ఏ పాస్ అయినాం బావా, ఇద్దాం సాయంత్రం ఉంది.
ఏ ఇస్తాం బావా.
సాత్విక ఫెయిల్ అయినా.
సాత్విక ఫెయిల్ అయింది పాపం.
సాత్విక ఫెయిల్ అయింది కదా.
నాకన్నా ఎక్కువ మార్కులు వచ్చినాయి, దావత్ ఇస్తాను కానీ.
ఇత్తా ఇత్తా, సాయంత్రం ఇంకా టైం లేదా?
ఏమి ఇస్తావో ఏమో.
ఇచ్చనే తినాలే.
అయ్యో
ఏది?
ఇంతసేపు ఈయనే ఉండే కదా.
అయ్యో లేరు, నడువురు నడువురి.
నడు, నువ్వు ఆపరా. ఇక్కడ అవసరం లేదు, మనం ఇగో ఇది ఆగుదాము.
నేను ఫెయిల్ అయినా, నా నా బతుకు ఎందుకు ఇంకా? నా బతుకు నాశనం, సర్వనాశనమైన ఇచ్చి ఆ ఒక్క ఎగ్జామ్ పాస్ అయితే ఎట్లు ఎంత మంచి ఉండేదాన్నో ఏమో నేను. మా వాడ కట్టోళ్ళు, మా అమ్మ నాన్నలు ఇజ్జత్ తీస్తారు. ఛీ, నేను ఉండా ఇక, నేను బతక, మందు తాగి చచ్చిపోతా.
ఓ పొల్ల, ఏం చేస్తున్నావు సాత్విక?
ఏం చేస్తున్నావు సాత్విక? నీకేమన్నా పిచ్చా?
అరే ఎగ్జామ్ ఫెయిల్ అయితే లైఫ్ అయినట్టే నేనా?
అరే చుట్టుపక్కలు, బంధువులు, అమ్మ నాన్నలు
అరే ఎవరి గురించి ఆలోచించినా నీ లైఫ్ నువ్వు చూసుకోవా?
నీకు అవసరమా? ఇది పోతే ఇంకొకటి లేదా?
సప్లీ అయినా రాసుకోవచ్చు కదా.
కానీ ఫస్ట్ రాసిన దాంట్లో ఫెయిల్ అయ్యి కదా నేను.
ఫెయిల్ అయితే ఏమైతుంది? అమ్మ నాన్న గురించి నువ్వు ఆలోచించవా?
అందరికి
పరీక్షలే జీవితం కాదు, జీవితంలో ఒక భాగం అంతే.
పోయినట్టు కాదు, అందరు అట్లా సూసైడ్ చేసుకోకండి.
ఫెయిల్ అయినంత మాత్రాన మనం సూసైడ్లు అవన్నీ చేసుకోవద్దు. మనకి ఎంత టాలెంట్ ఉందో కూడా వాళ్ళు గుర్తించుకోవాలి.
గుర్తు.
వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.